అండి అదే నాకు అర్థం అవట్లేదే ఇంత బాధపడుతూ అల్లుడు గారు ఉత్తరం రాశారంటే అమ్మాయి ఏదో చేసే ఉంటుంది ఒకసారి వెళ్ళి చూసొద్దామండి ఇంటికి తాళం వేసింది నాన్న బయటికి ఏమన్నా వెళ్ళారేమో నేను అలా మెయిన్ రోడ్డు దాకా వెళ్ళి చూసి వస్తాను మీరు ఇక్కడే ఉండండి ఓ వచ్చారా ఏంటల్లుడు గారు ఇంట్లోనే తాళం వేసుకున్నారేంటి నీ కూతురు చేసిన నీచమైన పనికి మంది తలెత్తుకు తిరగలేక ఇలా దొంగలా ఇంట్లోనే పడి ఏం చేసింది అక్క ఏ ఆడది కన్నట్టు పిల్లల్ని కనడం కాదు వాళ్ళకి మంచి విద్యా బుద్ధులు కూడా నేర్పించాలి ఆ దాన్ని నాకు కట్టుబెట్టి నా గొంతు కోసారు ఇక నా వల్ల కాదండి అంత మాట అనుకు ఏదో తెలియక కాదు తెలిసే కావాలనే ఈ నీచానికి దిగిదారింది ఇట్టో దానికి సర్ది చెప్పుకుంటాం సర్దుకోండి బాబు ఉంటేగా పిలిస్తే పలకడానికి ఎక్కడుంది అదిగో ఎదురింట్లో వేరే కాపురం పెట్టుకుంది వేరే కాపురం అవును నన్ను వదిలేసి బజార్ వెళ్ళండి ఆ దిక్కుమాలను దానికి బుద్ధి చెప్పి తీసుకొస్తారో తీసుకుపోతారో డిసైడ్ చేసుకోండి అది మాత్రం ఆ ఎదురింట్లో ఉండడానికి వీల్లేదు వెళ్ళండి వెళ్ళండి தீமட்டுமாய் நீக்கே நம்பி பண்ணிதா ஏட்டி அவுத்தாரோ நீக்கி சுமாவா தெரியுது கதா నా భర్త చనిపోయాడమ్మా బతికుంది మీ అల్లు నాన్న చచ్చిపోయింది నా భర్త ఏమిటక్క మాటలు అవును గాయత్రి నా దృష్టిలో ఆ నిచుడు చచ్చిపోయాడు అందుకే హిందూ సాంప్రదాయ ప్రకారం నేను విధానయ్యాను పాపిష్టి దానా నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది వాడిని అల్లుడు చెప్పుకోవడానికి ఇంకా సిగ్గుపడాలమ్మా ఇక్కడే ఆపు ఇదిగో ధనలక్ష్మి చూడు ఎవరొచ్చారు ఎవరండి శైలజ అని మా చుట్టాలమ్మాయి వరుసకి నాకు చెల్లెలు అవుతుంది చూడమ్మా ఇది నీ సొంత ఇల్లు అనుకో మాత్రం మొహమాట పడద్దు ధనలక్ష్మి అమ్మాయి ప్రయాణం చేసి అలసిపోయి వచ్చింది కాస్త వేడి నేను తోడి టిఫిన్ చేసి పెట్టు అలాగే పది గంటలకు ఇంటర్వ్యూకి తీసుకెళ్ళాలి వెళ్ళమ్మా హలో సార్ నేను సాగర్ని ఓ బ్రహ్మాండమైన కంప్యూటర్ వచ్చింది కావాలంటే ఇమీడియట్ డెలివరీ ఇస్తాను చాలా అదృష్టవంతులండి దేనికి ఇంత మంచి భర్త మీకు దొరికినందుకు నిజానికి ఆయనకి నాకు ఏ చెట్ట లేదండి ఇంటర్వ్యూ వచ్చిందని ఈ ఊరొచ్చాను స్టేషన్ బయట ఆటో వాడు ఎవడో చీర్చేడానికి ప్రయత్నిస్తుంటే ఇంతలో టైంకి మీ ఆయన వచ్చి సేవ్ చేశారు లేకపోతే చాలా ఇబ్బంది పడేదానండి ఈ ఊరు కాని ఊళ్ళో భలేవారు ఏ ఇబ్బంది ఉంటదండి ఇప్పుడే గోదావరి జిల్లా నుంచి గోదావరి ఎక్స్ప్రెస్ లో వచ్చింది నేను వెళ్తానండి ఆల్రె బెస్ట్ సైడ్ త్యాంక్ యూ వామా నిన్ను దింపేసి నేను ఆఫీస్ కి వెళ్తా వనలక్ష్మి జాగ్రత్త కల్పిలేస్ కో సరే అలా వారానికి అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చేవాడు స్నానం అది చేశాక ఇంటర్వ్యూకి తీసుకెళ్లేవాడు ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రాలేదు హనుమానం వచ్చి మీరేమి అనుకోనంటే ఒక విషయం ఇలా అమ్మాయిని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు అంటూ తీసుకెళ్తున్నారు రికమెండేషన్స్ అంటున్నారు అసలు మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారండి పెళ్ళైన ఇన్నేళ్లకి అనుమానం వచ్చిందా చెప్తాను నాకు ముగ్గురు అక్కలు ఇద్దరు చెల్లెళ్ళు ఒకరోజు మేమంతా కలిసి గుడికి వెళ్తుండగా బస్ యాక్సిడెంట్ అయింది నా కళ్ళ ముందే అక్కళ్ళు చెల్లెళ్ళు దారుణంగా చనిపోయారు అప్పటి నుంచి ఏ ఆడపిల్లిని చూసినా అక్కో చెల్లు అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి సాయం చేయాలనిపిస్తుంది అందుకే ఇలా మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి లేదు నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం అప్పటి నుంచి ఆయన మీద ఎంతో గౌరవం పెరిగింది దేవుడనుకోని ఎంతో మురిసిపోయాను చెందరో ఆడపిల్లలకి అన్నగా సహాయం చేస్తున్నాడని ఆనందపడ్డాను చెప్పటిలాగే ఒక్కరోజు హమార్ ఫాలమే ఫాలమే వాట్ నేను నిన్ను ఫాలో అవ్వాల నేను మిమల్గా సార్ వేడమే నేను మీ అంకల్ ఫాలో అవుతాను వాళ్ళు నా అంకల్ ఫాలో అవుతారు మీరు పదండి సార్

చేడడుగులు నడిచిన నేరానికి మనసు చంపుకొని మొగుణ్ణి మార్చుకోవాలని చాలు ఇప్పటివరకు వరకు మీరు చేసే పాపాలు చాలు ఇక నేనా నీటిగా నిజాయితీగా బతుకుదాం కావాలంటే మీతో పాటు నేను ఉద్యోగం చేస్తా ఏం ఉద్యోగం చేస్తావు ఎంత జీతం తెస్తావు వెయ్యి రెండు వేలు మహా అయితే మూడు వేలు అది నా ఒక పూట మందుకి ఒక పూట తిండికి సరిపోదు అంటే చూడు ఏ తప్పు చేయకుండానే నువ్వు ప్రాస్టిట్యూట్ అయ్యావు జైలు శిక్ష అనుభవించావు ఇప్పుడు నువ్వు నేను సతీ సావిత్రిని సీత సీతామాతని చెప్పినా ఎవరు నమ్మరు అందుకే ఓ మాస్టర్ ప్లాన్ అసలు ఈ ప్రాబ్లం అంతటికి కారణం ఆ అమ్మాయిలు బయట వాళ్ళు అవడం వల్ల వచ్చింది వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడంతో మన మీద రైడింగ్ జరిగింది అదే మన వాళ్ళైతే మన చుట్టాలైతే నో ప్రాబ్లం అర్థం కాలేదా ఏం లేదు నీ చెల్లెలిద్దండి ఇక్కడ తీసుకొచ్చావనుకో మన ఇంట్లోనే పెట్టి బ్రహ్మాండంగా బిజినెస్ చేయొచ్చు ఏంటి ఆలోచిస్తున్నావు మీ అమ్మ నాన్నలు మీ చెల్లెని పంపరానా డోంట్ వరీ ఏదో ఒక రోజు ఇలాంటి అవసరం వస్తుందని అడ్వాన్స్ గా ప్లాన్ చేసి నువ్వు రాస్తున్నట్టుగా మీ నాన్నకు ఉత్తరాలు రాసి నెలకి మూడు నాలుగు వేలు తెప్పించి మీ వాళ్ళని మరింత అప్పులు నువ్వు అంటే పేదరికంతో బాధపడుతున్న మీ నాన్న వాళ్ళని పోషించలేక పెళ్ళిళ్ళు చేయలేక వెంటనే ఇక్కడికి పంపేస్తాడు దాంతో బ్రహ్మాండమైన బిజినెస్ చేసి లక్షల సంపాదించచ్చు కావాలంటే నువ్వు కూడా రోజుకో కష్టమని చూసుకో నేనేం ఫీల్ అవ్వను ఒక రోజుకి నాకు ఎంత పిల్లలు పుట్టకుండా పిట్ట పిట్టలాడుతున్నావుగా గ్యారంటీగా ఐదారు వేలు ఇస్తారు అప్పుడు నీతో నాకు పార్ట్నర్షిప్ ఎందుకు నేనే నాలుగు మూరల పూలు పెట్టుకొని ఏ అమీర్పేట్ బస్ స్టాప్ లోనో పంజాగుట్ట జంక్షన్ లోనో నిలబడితే నీలాంటి కుక్కలన్నీ నా వెంట పడతాయి రా పైగా నీ పెళ్ళంగా ఉంటే జనంలో నా రేటు రేజి పడిపోతాయి ఎందుకంటే నువ్వు ఒక బ్రోకర్ వెదవి కాబట్టి నన్నే కొడతావా నా మీద చెయ్యి పడిందో ముక్కలు ముక్కలుగా నరికేస్తా నువ్వు చేసిన ఈ పాపాలకి నువ్వు తలపెట్టిన ఈ ఘోరానికి శిక్ష ఏంటో తెలుసా మొగుడు చచ్చిన ముండలా నీ కళ్ళ ముందే తిరుగుతా నీకు మనశ్శాంతి లేకుండా అసలు బ్రతకే లేకుండా నిన్ను బ్రతుకున్న శవాన్ని చేస్తా ఇప్పుడు నేను ఇంటి ముందు కంటి ముందు విడోగా తిరుగుతుంటే జనం వాడిని గుచ్చగొచ్చి ప్రశ్నిస్తున్నారు విషయం తెలుసుకుని వాడి మొహాన్ని కాండ్రి జుమ్మేస్తున్నారు దాంతో వాడు తలెత్తుకోలేక ఇంట్లోనే పడి కుళ్ళ కుళ్ళు ఏడుస్తున్నాడు నేను చేసింది తప్పనుకోవటం లేదు అలానే మీరు దాన్ని సమర్థిస్తారని ఆశించడం లేదు అమ్మా తల్లిగా కాకపోయినా వాడదానిగా నేను చేసింది హర్షిస్తే ఆశీర్వదించి వెళ్ళిపో లేదంటే నీ కూతురు కూడా చచ్చిపోయిందని మర్చిపో ఎవరేమనుకున్నా నువ్వు చేసింది చాలా మంచి పని పనక్క అవునమ్మా నువ్వు చేసిన ఈ పనికి కన్న తండ్రిగా చాలా గర్వపడుతున్నాను కానీ నీ తర్వాత నీలాంటి ఇద్దరు కూతుళ్ళని కన్న తండ్రిగా భయపడుతున్నాను నిన్ను వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నాను ధైర్యం చేసి తీసుకెళ్ళలేకపోతున్నాను ఏ మాట సహించాలి నాన్న ఎప్పుడైనా ఈ అమ్మా నాన్నల్ని చూడాలనిపిస్తే ఇలా మాత్రం రాకమ్మా పుణ్య స్త్రీకి నొసటి పొట్టు నిప్పైతే పసుపు తాడుఫామైతే చేతులారతన సౌభాగ్యం చెరుపుకున్న కూతురి సుగుణం ఒప్పుకునే ధైర్యం లే